నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నీలాద్రీశ్వర స్వామి వారి ఆలయ సందర్శనకు విచ్చేయడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం తరపున కూడా అలాగే పోలీస్ శాఖ వారి తరపున కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఎక్కడ ఇవాళ సుమారుగా లక్షన్నర నుంచి రెండు లక్షల మంది భక్తులు ఇక్కడ ఈ పవిత్ర పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వస్తారు కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేయడం కానీ, ఎక్కడ రష్ లేకుండా, ట్రాఫిక్ జామ్ లేకుండా చూడడము, అలాగే మరి పోలీసులు కూడా అందరినీ మంచిగా సహకరిస్తున్నారు. కమిటీ ఆధ్వర్యంలో, మన దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో మొత్తం కూడా ఏర్పాట్లన్నీ మంచిగా ఉన్నాయి. భక్తులందరూ కూడా ఇవాళ మంచిగా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మహా అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది కనుక అందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని శివయ్య ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.